జుబ్ల్స్ ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ బై ఎలక్షన్ లో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టడం కొరకు రెండు వందల మంది రైతులము నామినేషన్ వేసి ప్రభుత్వానికి ఓ చెంపబెట్టుగా ఉండాలని చెప్పేసి మేము ఈ రైతులను త్రిపుల బాధితుల రైతుల తరఫున కోరుతా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంగారెడ్డి గజ్వేలు భువనగిరి చౌటుపల్ ఆమనగల్లు బాలనగర్ వికారాబాద్ నుంచి కూడా ప్రతి ఒక్క అనేక మంది చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు రైతులు ఖచ్చితంగా ఎలక్షన్ కు ఎలక్షన్ నామినేషన్ వేయాలని చెప్తాను వంద నుంచి రెండు వందల మంది రైతులు నామినేషన్ చేస్తాం ఈ విధంగా ప్రభుత్వం ఈ రీజనల్ రింగ్ రోడ్ పైన స్పష్టమైన హామీ ఇవ్వకుంటే ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం ఇప్పటికైనా దిగొచ్చి ప్రభుత్వం హామీ ఇస్తే తప్ప మేము రైతులు ఊరుకునే పరిస్థితి లేదు కూడా తప్పుల తడగా ఉంది ఎవరి అనుసారం వారు అలైన్మెంట్ చేసుకుంటా ఉన్నారు అలైన్మెంట్ పారదర్శకంగా లేదు బడా బడ కంపెనీలకు బడా పెత్తలకు వెంచర్లు ఉన్నటువంటి భూస్వామిలకు అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో దోబీచ్ ఆడుతా ఉన్నది స్టేట్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నాలుగు సార్లు పోయి కలవడం జరిగింది వాళ్ళు ఏనని చెప్తున్నారు వీళ్ళు తీసుకుంటా అని చెప్తున్నారు రెండు కలిసి పార్టీ ఆడుతున్నటువంటి పేద ప్రజల పొట్టలు కొడుతున్నారు కనుక మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక్క భూమి కి అసలు భూమి ఇచ్చేదే అని చెప్తున్నాం ఒకవేళ నిజంగా భూమి కావాలంటే మళ్ళీ రైలు అంటా ఉన్నారు యాభై మీటర్ రైలు అంటా ఉన్నారు కనుక మేము ఏ జిల్లాలో అయితే భూములు పోతున్నాయో ఆ జిల్లాలో భూమికి భూమి వెసులుబాటు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ అలైన్మెంట్ మారడంలో ఇక్కడ చౌటుపల్ల ఫార్మా కంపెనీ దివిస్ కంపెనీ ఉంది జోబ్లీ హిల్స్